Karimnagar జిల్లా మానకొండూరు మండలంలో ఆదివారం రాత్రి వీచిన భారీ ఈదురుగాలులు మామిడి రైతులకు తీవ్ర నష్టాన్ని కలిగించాయి. జగ్గయ్యపల్లితో పాటు మండలంలోని పలు గ్రామాల్లో సుమారు ఇరవై ఎకరాల్లో మామిడి తోటలు నేలకొరిగాయి. బాధితుల్లో జగ్గయ్యపల్లికి చెందిన వేట వెంకటరెడ్డి, లక్ష్మారెడ్డి, శ్రీనివాసరెడ్డి అనే రైతులు ఉన్నారు. వీరే కాకుండా మండల కేంద్రంలోని మరో పది ఎకరాల్లోని మామిడి తోటలు కూడా దెబ్బతిన్నాయి. ఆరుగాలం కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చిన మామిడి పంట కాయలు చేతికి వచ్చే సమయానికి ఒక్కసారిగా ఈదురుగాలులు ధాటికి నేలపాలవడంతో రైతులు తీవ్రంగా కుమిలిపోతున్నారు. పూత దశ నుండి కాయలు కాసే వరకు ఎన్నో కష్టాలు పడి పెంచిన ఈ పంట ఇప్పుడు పూర్తిగా నష్టపోవడంతో పెట్టుబడి కూడా తిరిగి రాదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నష్టంతో కోలుకోలేని దెబ్బతిన్న మామిడి రైతులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని వారు కోరుతున్నారు.
వేట లక్ష్మారెడ్డి, మా జగ్గయ్యపల్లి గ్రామం. నిన్న సాయంత్రం ఈదురుగాలులకు మా మామిడి తోట మూడు ఎకరాల్లో మామిడికాయ మొత్తం నేల రాలిపోయింది. ఒక రెండు మూడు టన్నుల వరకు రాలిపోయినాయి. దానికి నష్టపరిహారం ఇవ్వాలని గవర్నమెంట్ని ఆశిస్తున్నాం. దానికి గవర్నమెంట్ అధికారులు వచ్చి మాకు సాయం చేయాలి, వచ్చి చెక్ చేయాలి, ఇక్కడ చూసుకోవాలని మాకు ఉన్నది. శ్రీనివాసరెడ్డి ఒక పక్క రైతు.